allu arjun గత డెబ్బై సంవత్సరాలుగా లేని అవార్డుని ఫస్ట్ టైం మన టాలీవుడ్ కి పరిచయం చేసిన వ్యక్తి. అండ్ అంతేకాదు, పుష్ప టూ సినిమాని twenty twenty four August fifteen release చేస్తామని రిలీజ్ డేట్ కి వన్ ఇయర్ ముందే దాదాపుగా ఆల్మోస్ట్ అనౌన్స్మెంట్ చేశారు. ఆ డేట్ న ఏ సినిమా పెట్టుకున్నా సినిమా నుజ్జు నుజ్జు తుక్కు తుక్కు అయిపోద్ది, నాది గ్యారంటీ అన్నారు. తీరా చూస్తే సినిమాని మూడు నాలుగు నెలలు పైగా అంటే డిసెంబర్ సిక్స్ కి పోస్ట్ పోన్ చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. అండ్ అంతేకాదు, allu arjun గారు pawan Kalyan పార్టీకి ఎగనెస్ట్ గా ఉండడంతో pawan Kalyan గారి పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి సో కాబట్టే పుష్ప టూ సినిమాని ఆగస్ట్ ఫిఫ్టీన్ రిలీజ్ చేయకుండా భయపడి డిసెంబర్ కి పోస్ట్ పోన్ చేసుకున్నారని బయట రూమర్స్ వస్తున్నాయి మామ. సో ఇలాంటి చెత్త రూమర్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో ఒక సాలిడ్ రిప్లై ఇవ్వబోతున్నా కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని my hope కోరుకుంటున్నా. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ గా అలా డైరెక్ట్ పాయింట్ లోకి వెళ్ళిపోతే allu arjun గారికి మెగా ఫ్యామిలీకి పడదా? సరే పోనీ మీరు అనుకుందే నిజం అనుకుందాం. అధికారం చేతిలోకి రాబోతుంది వస్తుంది అన్నప్పుడు సపోర్ట్ చేసిన వ్యక్తులు అండ్ అలానే అధికారం మన చేతిలోకి వచ్చేసిన తర్వాత సపోర్ట్ చేసిన వ్యక్తులు చాలా మంది ఉంటారు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఒక పార్టీ నిలకడగా లేకపోయినప్పుడు ఒక ఫౌండేషన్ లా pawan Kalyan గారికి సపోర్ట్ చేసిన వ్యక్తి మన allu arjun గారు. ఇలాంటి వ్యక్తులు అన్న వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు మామ. ఇప్పుడు పదవి మన చేతిలోకి వచ్చాక Sai dharam tej గారు, వరుణ్ తేజ్ గారు ఇలా మెగా ఫ్యామిలీ ఆల్మోస్ట్ అందరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. కానీ దానికి ముందు టూ థౌజండ్ నైన్టీన్ లో ఈ సపోర్ట్ ఎక్కడికి పోయింది మామ? పార్టీ పెట్టి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. మరి ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ గా లేని సపోర్టింగ్ అన్నది గెలిచిన మూమెంట్ లోనే ఎందుకు వచ్చింది? అండ్ ఇప్పుడు pawan Kalyan గారి విషయంలోనే కాదు, అప్పుడెప్పుడో మెగా ఫ్యామిలీలోనే మన చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు కదా, అప్పుడు కూడా allu arjun గారు దగ్గరుండి మరి చాలా సపోర్ట్ చేశారు మామ. అప్పుడు ప్రజారాజ్యం పార్టీకి allu arjun గారు ఒక మూల స్తంభంగా నిలబడ్డారు మామ. ఇప్పుడు pawan Kalyan గారు సక్సెస్ లోకి అడుగు పెట్టే టైంలో వచ్చారు Sai dharam tej గారు, వరుణ్ తేజ్ గారు, మెగా ఫ్యామిలీ అంతా కూడా. మరి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు వరుణ్ తేజ్ గారు, Sai dharam tej గారు ఏమయ్యారు మామ? అండ్ pawan Kalyan గారు కూడా jenasena party పెట్టి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. మరి ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ లేని సపోర్ట్ అన్నది ఆల్మోస్ట్ సక్సెస్ దగ్గరికి వచ్చే టైంలో ఎందుకు సపోర్ట్ చేశారు వీళ్ళందరూ కూడా? Because వాళ్ళకి కావాల్సింది ఫేమ్ ఏమో. బట్ allu arjun గారికి అలా కాదు మామ, తను ఒక ట్రస్టెడ్ పర్సన్. ఎందుకంటే తను తన ఫ్రెండ్ కి అప్పుడెప్పుడో మాట ఇచ్చాడు కాబట్టి వెళ్ళి సపోర్ట్ చేశాడు. బట్ pawan Kalyan గారికి ఎగ్నెస్ట్ గా సపోర్ట్ చేయాలన్న ఉద్దేశం అయితే అసలు ఆలోచన కూడా లేదు. అండ్ చాలా మంది అంటారు తన ఫ్రెండ్ ని మీట్ అయ్యి సపోర్ట్ చేసినట్టే pawan Kalyan గారు కూడా మీట్ అయ్యి సపోర్ట్ చేస్తే అవుద్దిగా అని. బట్ అప్పుడు ఏమంటారు తెలుసా, ఇదే నోర్లు అటు సైడ్ వైసీపీ పార్టీకి అండ్ ఇటు సైడ్ జేఎస్పీ పార్టీకి రెండు వైపులా సపోర్ట్ చేస్తున్న allu arjun అని న్యూస్ పేపర్లో వేస్తారు మామ. సో ఏ సైడ్ వెళ్ళినా allu arjun గారికి ట్రోలింగ్ తప్పదు కాబట్టి తన ఫ్రెండ్ ని మీట్ అయ్యి సపోర్ట్ చేశాడు అండ్ ట్వీట్ చేసి తన మామయ్యని సపోర్ట్ చేశాడు మామ. అండ్ ఇంకా గట్టిగా మాట్లాడితే allu arjun గారి మీద వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారని ట్రోల్స్ చేయట్లేదు, తన ఎదుగుదలని చూడలేకపోతున్నారు మామ. ఎందుకంటే అసలు ఎటువంటి సపోర్ట్ లేనప్పుడే నేషనల్ అవార్డు తెచ్చిపెట్టాడు పుష్ప సినిమాతో. అలాంటిది ఇప్పుడు పుష్ప టూ సినిమాకి వరల్డ్ వైడ్ గా క్రేజ్ ఉంది, ఇంకెక్కడికో రేంజ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడే ఆపాలని ఆపుతున్న కుట్ర. సో నేనైతే allu arjun గారి ఫ్యాన్స్ కి ఒకటే మాట చెప్తున్నా, మూవీ ఎందుకు అసలు పోస్ట్ పోన్ చేశారన్న పాయింట్ కి వస్తే మూవీ షూటింగ్ అన్నది ఇంకా టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ అయితే షూట్ ఇన్కంప్లీట్ గా ఉంది మావా.
మావైతే తే
అండ్ విఎఫ్ఎక్స్ వర్క్ కూడా పెండింగ్ ఉంది కాబట్టి మూవీని పోస్ట్ పోన్ చేస్తున్నామని మూవీ టీం వల్ల క్లియర్ గా మెన్షన్ చేసి మరీ చెప్పారు. కానీ ట్రోలర్స్ కి ఒక స్టఫ్ కావాలి కదా, సో కాబట్టి భయపడ్డాడు అది ఇది అనేసి రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు. భయపడ్డానికి అక్కడ ఉన్నది allu arjun గారు కాదు, పుష్పరాజ్. అది మైండ్ లో పెట్టుకోండి మావా. సరే, మీరు అనుకున్నది అనుకుంటే ఆంధ్ర తెలంగాణలో ఆపగలరు, అంతేగాని పుష్ప టూ సినిమా అన్నది south, west, east and north. North లో అయితే పిచ్చెక్కిపోతున్నారు, మూవీ కోసం ఎగబడి చూడడానికి జనాలు రెడీగా ఉన్నారు, అక్కడ ఆపగలరా? సరే, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సినిమా వచ్చాక, సినిమా హిట్ అయ్యాక దాంతో వచ్చిన కలెక్షన్స్ తో మీకు సమాధానం చెప్తాం. సో ఇంత చెప్పాక కూడా allu arjun గారి మీద ట్రోలింగ్స్ ఇంకా ఆపకుండా అలానే చేశారనుకోండి, ఇంకా మీ ఇష్టం మామా. మీరు ట్రోలింగ్ చేసే కొద్దీ allu arjun గారి రేంజ్ పెరుగుతుందే కానీ తగ్గే ఛాన్సెస్ లేదు, తగ్గేదే లేదు. అండ్ ఇవే కాదు, allu arjun గారికి ఇంకా ప్లస్ పాయింట్స్ చాలానే ఉన్నాయి. కాకపోతే ఒకే వీడియోలో కవర్ చేయడం కష్టం కాబట్టి నెక్స్ట్ ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు వీడియో కావాలనుకుంటే కామెంట్ సెక్షన్ లో వీడియో అని కామెంట్ లో తోసేయండి. సో ఈ వీడియో అయితే ఇంతే మామ. allu arjun గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ signing off movie lover Mahi.